హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే తెలుసా, Gift Gift వచ్చింది. ఏం గిఫ్ట్ అనుకుంటున్నారు కదా, దీపావళికి గిఫ్ట్ వచ్చింది. యూజువల్లీ ఏంటంటే దీపావళికి స్వీట్స్ ఇస్తారు కదా మామూలుగా. సో నేను అనుకోవటం అదే స్వీట్ ఏమో అనుకుంటున్నా, కానీ ఆ టైప్లో లేదు ఇది గిఫ్ట్. ఏంటో చూద్దాం. ఇది నాకు వచ్చిన గిఫ్ట్ కాదండి, మా హస్బెండ్కి స్కూల్లో ఇచ్చిన గిఫ్ట్ ఇది. దీపావళికి ఎవ్రీ ఇయర్ దివాళీకి ముందు ఇస్తారనమాట. సో అది స్వీట్ బాక్స్ తెచ్చేవాళ్ళు ప్రతిసారి, కానీ ఈసారి ఏంటో కొంచెం డిఫరెంట్గా ఉంది. చూద్దాం, చూపిస్తాను. చూసారా, జాడి, పచ్చడి జాడి. అరే బాపరే, కొంచెం చెయ్యి జారిందంటే. ఇదే అట్ట మీద కూడా ఉంది. ఇది చూసారా, పచ్చడి జాడి ఎంత ముద్దుగుందో కదా, చాలా బాగుంది. ఎప్పుడో మేము చిన్నప్పుడు మా అమ్మ పచ్చళ్ళు పెట్టడానికి ఇలాంటి జాడీలు ఉండేవి మా ఇంట్లో చిన్నప్పుడు పచ్చళ్ళకి. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. అంటే చిన్న చిన్నవి అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు ఈ సైజులో ఉండేవి, కానీ ఈ టైప్లో ఫస్ట్ టైం అనమాట. బాగుంది కదా గిఫ్ట్, చాలా బాగుంది. ఏముంది దీనిలో చూద్దాము. నేను అనుకోవటం ఏమన్నా పికిల్ కానీ లేకపోతే ఏదన్నా కారపొడి కానీ ఉంటుందేమో, ఎందుకంటే జాడీ కదా అనుకుంటున్నా, కానీ చూద్దాం. ఓకే, తీస్తున్నా. అరే ఏంటి ఏంటో కలర్ఫుల్గా లడ్డు స్వీట్, కానీ ఉండండి చూపిస్తాను, ప్లేట్లో వేస్తాయి ఇవన్నీ. వెరైటీగా ఉన్నాయి స్వీట్స్. స్వీట్ బాక్స్ ఇచ్చేవాళ్ళు ప్రతిసారి. డ్రై ఫ్రూట్ లడ్డు. ఇదేంటి గులాబీ రెక్కలు, గులాబీ పూలు ఉన్నాయి. అరే రోజ్ పెటల్స్, ఇవన్నీ అవే. ఇదేంటి ఫస్ట్ టైం చూస్తున్నా, ఈ రోజ్ పెటల్స్తో లడ్డు చేస్తారా? అరే ఇన్ని వెరైటీలు ఉన్నాయి. ఇది డ్రై ఫ్రూట్ లడ్డు. ఇదేంటో మరి సున్నుంటో లేకపోతే బేసన్ లడ్డూనో. డ్రై ఫ్రూట్ లడ్డు. అరే వెరైటీగా వచ్చింది ఈసారి rose petals laddu. First time చూస్తున్నా నేను. ఇవన్నీ అంటే తెలుసులే, ఇవి ఫస్ట్ టైం. చాలా ఉన్నాయి.
డ్రై ఫ్రూట్ లడ్డు సపరేట్గా పెడదాం. అబ్బో, ఇలా కూడా ఇస్తారా? అరే వెరైటీగా ఉంది. అసలు ఇవి ఎలా చేస్తారు చూద్దాం. ఉండు, ఇంకా ఉన్నాయి. ఏంటో వెరైటీగా ఉన్నాయి. ఈ లడ్డు బేసిన్ లడ్డు అనుకుంటున్నా, ఇదేమో సున్నుండేమో. అమ్మో ఏం వెరైటీ, సూపర్ అంటే సూపర్. తీస్తున్నా ఇంకా ఒక్క నిమిషం. ఎన్ని మొత్తం ఫైవ్ వెరైటీస్ అనుకుంటా. ఎస్, అసలు విచిత్రం ఏంటంటే చూద్దాం, ఇది రోజ్ వాటర్ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ ఇట్లా ఇలా ఓపెన్ ఇలా టూ పీసెస్ చేస్తేనే ఇట్లా వస్తుంది. ఓకే, తిని చూద్దాము. ఇది ఎండిపోయిన పెటల్స్ అనుకుంటా, రోజ్ పెటల్స్. లోపల కూడా ఈ రోజ్ పెటల్కి సంబంధించింది ఏదో లిక్విడ్ అయ్యి ఉంటుంది, అందుకే లోపల ఏరియా కూడా పింక్ కలర్లో ఉంది. ఓకే, తిందాము. చాలా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే ఆ ఫ్లేవర్ తగులుతుంది, రోజ్ వాటర్ మనం యూజ్ చేస్తాం కదా, ఆ ఫ్లేవర్ తగులుతుంది. లోపల కూడా పింక్ ఉంది. భలే ఉందండి. ఫస్ట్ టైం నేనైతే, మీరు ఎప్పుడన్నా చూసారా రోజ్ పెటల్తో లడ్డు? నేను నాకైతే ఫస్ట్ టైం. బా చాలా బాగుంది, చాలా బాగుందండి. నాకు వచ్చిన Gift కాదు ఇది, మా హస్బెండ్ వాళ్ళకి ఇచ్చారనమాట. ఎవ్రీ ఇయర్ స్కూల్లో స్వీట్ బాక్స్ ఇస్తారు. ఈసారి స్వీట్ ప్లస్ జార్ చూపించాను కదా. ఇదండి వీడియో ఈరోజు.